సరే అండి, దా చలో చలో. ముచ్చట్లా
మొన్న లాస్ట్ టైం సదరన్ అయ్యి పెట్టారు.
అది కాలు ఇన్ఫెక్షన్ వచ్చింది సార్.
మొన్న రాలేదా? మొన్న అందులో పెట్టారా, రాశారా ఇవన్నీను?
అంటే సదరన్ సర్టిఫికేట్ లేదు సార్. నేను
మరి సదరన్ మరి పెట్టుకోలేదా?
మీరు చెప్పినా ఇచ్చారు సార్. ఎంత జూన్ 13కి వచ్చింది సార్. వెళ్ళాను సార్. వెళ్తే మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది అన్నారండి.
ఎందుకని?
అక్కడ డాక్టర్ దగ్గరికి చెకింగ్ సార్ చేయించుకున్నాం సార్. సచివాలయంకి వస్తామో 2 వారాలు వస్తుంది అన్నారండి. 2 నెలల వరకు చూసాం సార్. చూసి చూసి క్యాన్సిల్ అయిపోయింది సచివాలయం వాళ్ళు చెప్పారు సార్. క్యాన్సిల్ అయిపోయిందంటే మళ్ళీ పెట్టమన్నారండి. అప్పుడు మున్సిపల్ డ్యూటీలు పడిపోయింది తెలిపారంటండి పెట్టేవాళ్ళు. మళ్ళీ 2 నెలల క్రితం పెట్టారు సార్. ఇంకా రాలేదు సార్. సదరం డాక్టర్ దగ్గర మెసేజ్ కూడా రాలేదు సార్. ఇప్పుడు వచ్చి
ఆ సదరంది ఏది పెట్టింది ఏది?
నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పేస్తాను సార్.
ఏ చెయ్యి, ఫోన్ చేయి.
04810.
నింది కాదు, ఒకసారి DCH చేసుకో. ఇప్పుడు సచివాలయం సంబంధించి ఎవరు చూస్తారు? ఇది వెల్ఫేర్ చూస్తారా? నువ్వు ముందర ఫోన్ చేయి, డాక్టర్కి ఫోన్ చేయి.
చేయకుండా లాగేసింది సార్ నరాలు.
చేయకూడనా?
చేయకుండా పని చేస్తాను.
140 800 1800 అప్పుడు చేసాం సార్. అది వెయిటింగ్ లిస్ట్ సార్.
1800 ఏంటి సీరియస్
సదరం 104లో ఉంది. నిన్న మాట్లాడితే వాళ్ళు ఈ వీక్ 1-2 డేస్లో అవుతుంది, వర్కింగ్ డేస్లో అవుతుంది.
నెంబర్? అదే చెప్పు.
048104600 00 00 00
0
స్లోగా స్లో.
0481046 అండి. 00 00 డబల్ 8 సున్నాలండి. 8 సున్నాలు.
ఆయనతో రాయించు, రాసి. హలో
ఇదిగో.
నమస్తే అమ్మా. ఇప్పుడు ఒక ఆయన అంగవైకల్యం ఉండి కాళ్ళు తీస్తారమ్మా. అతను సదరన్ సర్టిఫికెట్ గడిచిన ఏందో 6 నెలలు 8 నెలల నుంచి పెట్టుకుంటా ఉన్నాడు, మళ్ళీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ పెట్టుకున్నాడంట. ఇదిగోండి ఒక్కసారి అడ్మిన్కి ఇస్తున్నాను, మాట్లాడండి.
మహేష్ గారు.
Madam good morning madam.
ఎక్కడ అడ్మిన్ అది చెప్పు
ఈ నేను రామదాస్పేట అడ్మిన్ సెక్రటరీ మాట్లాడాను, అంటే 46 వార్డు మేడం. ఇక్కడ మా బెనిఫిట్ ఒక ఆయనకి యాక్సిడెంట్ అయ్యి కాల్ రిమూవ్ చేశారు. ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ అప్లై చేశాం. సీరియల్ నెంబర్ మేము అప్లై చేసినప్పుడు ఈయనకి 1800లో ఉన్నదండి. అది ఇప్పుడు ప్రజెంట్ 104 వెయిటింగ్ లిస్ట్లో ఉన్నదండి. 1800 నుంచి తగ్గాయి.
దగ్గర,
మేము ఆల్రెడీ నిన్న మాట్లాడాము మా వాళ్ళతో. ఈ 102 అంటే 48 వర్కింగ్ అవర్స్ కంప్లీట్ అవుద్దని చెప్పారండి. ఇప్పుడు సార్ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్కి వచ్చేటప్పటికి సార్తో మాట్లాడారండి. సో
ఆ నంబర్ అది చెప్పు. అమ్మ నంబర్ అది చెప్తారు, అది ఒకసారి 48 అవర్స్లో క్లియర్ కాకపోతే మరి అది ఎట్లాగా మీరు క్లియర్ చేస్తారో చూడండి.
Madam number చెప్పమంటారు?
okay bye. Okay ఏమ్మా?
ఇటువైపు మెంబర్స్ కి కాలువలు గమ్మున అవ్వట్లేదని సార్, వాళ్ళకి వాటర్ అది ఫ్లోటింగ్ ఆగిపోతుందని డౌన్ లో సార్.
ఏదేది? లాస్ట్ టైం
సార్ అది
చెప్పారు సార్ లాస్ట్ టైం
చేయించాం కదా,
ఏం చేసినా సిల్టు ఇంకా రోజు తీసినా అది ఇబ్బంది సార్.
కూడా.
ఇది డౌన్ ఏరియా సార్, మొత్తం వస్తుంది. వాళ్ళు 10 డేస్కి ఒకసారి సిల్ట్ తీస్తూనే ఉంటారు సార్.
చేస్తున్నారా? వర్క్ చేస్తున్నారా?
చేస్తున్నారు
చేస్తున్నారు కానీ కొంచెం మొత్తం ఫ్లోటింగ్ లో అయిపోతుంది.
ఇది డౌన్ ఏరియా సార్, బాగా గొయ్యి, ఇంకా మనం ఏం చేయలేము సార్.
అదే ఇంక మనం మాక్సిమం పంపు అన్నీ పెట్టించాం కదా.
అవును.
మనం కొత్త పంపులు పెట్టించాం సార్, పైన గ్రిల్ అది వేయించారు, అన్నీ చేయించారు సార్. కాలువలు కూడా.
ఏమ్మా క్లీనింగ్లు అవి చేస్తున్నారా చివరికి?
సార్ మేము ఇల్లు కట్టుకుంటాకి, పాపాలు ఇల్లు కట్టుకుంటాకి స్తంభాలు కొద్దిగా
ఏ ఇల్లు కడుతున్నారు?
ఇదిగోండి, ఇది కట్టాలండి.
కొద్దిగా అర్థం చేయటండి.
మొన్న వర్షానికి శుభ్రం నీరంతా రేకుల చెట్లోకి వెళ్ళిపోతే ఖాళీ చేసేసారు. ఈ స్తంభం వద్దంటుండే ఇక్కడ కార్పొరేటర్ ఇక్కడ వేయించాడండి మొహమ్మద్ సత్యనారాయణ. మాకు ఇంటికి కూడా పట్టా కూడా ఇవ్వలేదండి అసలు. చాలా నిజంగా ఆ జగనే రావాలండి మళ్ళీ. నేను యథార్థం చెప్తున్నాను. నాకు చాలా బాధగా ఉందండి. కార్పొరేటర్లు చాలా అన్యాయం చేశారు నాకు.
ఏ ఎవరు?
పేటలో వాళ్ళని మొహమ్మద్ సత్యనారాయణ ధనాన మా నాకేనండి, మాకే ఇల్లులు పట్టా ఇవ్వనని ఆ బోట్లో చాలా చాలా మందికి ఇచ్చాడండి.
ఏ ఎందుకని?
నిజం మీ దగ్గరికి వద్దామని సునీల్ బాబుని శివని అడిగాను మీ దగ్గరికి రావాలని.
మీ దగ్గరకు ఆయన వచ్చాడు.
అందుకే దేవుడు ఏసయ్య మిమ్మల్ని రప్పించాడు.
నమస్తే.
అలాగే అండి, మాకు ఇల్లు కట్టుకుంటాకి ఈ స్తంభాలు కొద్దిగా జరిపించండి సార్.
కాదు, ఇదేంటి ఎట్లాగా
వాళ్ళ ఇష్టమైన వాళ్ళకి పేట అందరికీ వాళ్ళ ఇష్టమండి.
అవుతుందా?
నన్ను అంటే ఇరాదమండి. అడగండి సునీల్ బాబుని. నేను ఎన్ని రోజులు అద్దె తీసుకోకుండా మనకు వైఎస్ఆర్కి ఇచ్చాను ఇది.
ఆ?
పేమెంట్ చేయాలి, ప్లేస్
నేను పార్టీకి ఇచ్చాను, అడగండి బాబు.
కాదు మరి ఇంటికి అద్దే కదా.
నేను ఏం చేస్తాను? నేను ఏండి పార్టీ ఆఫీస్కి ఇచ్చానండి రూము.
పార్టీ ఆఫీస్కి ఇచ్చారండి.
ఫ్రీగా ఇచ్చిందండి, డబ్బులు లేకుండా.
అద్దె కూడా తీసుకోండి ఇచ్చాను. సునీల్ బాబుని అడగండి, ఇస్తాను అన్నాడు. నీ పరిస్థితి బాగాలేదా అంటే తీసుకొని నేను టిఫిన్ అమ్ముకుంటేదాన్ని అండి. దానా మొగమడి చచ్చిన నన్ను చాలా మోసం చేశారండి అయ్యగారు.
ఎవరికైతే మంచి చేయలేదండి.
నేను చాలా బాధపడుతున్నాను. ఇక మళ్ళీ మళ్ళీ జగనే రావాలండి. నాకు ఫోన్ వస్తే చెప్పుదామని నేను చూశాను. నా తమ్ముడు జగను రావాలా, నేను ముఖం మీద చెప్తున్నాను.
ఇప్పుడు ఏంటి అవుతుందా ఇది?
నాకు ఈ తంబాలకు జరిపించండి.
కాదు, ఇప్పుడు ఇది బయటకు ఉంది, ఇది ఎందుకు ఇలా?
ఆవిడకి చేశానండి, నాకు చేయలేదండి.
ఒక్కసారి ఆగమ్మా, నీ గురించి మాట్లాడు.
అది చెప్పండి.
చేశారు సార్, అది తర్వాత చేశారు.
మరి ఇది ఎందుకు చేయరు?
షిఫ్టింగ్ పేమెంట్ చేయాలి
కాదు, ఇది ఇంటికి ఆనుకుని పెట్టేశారు కదా. అదే ఒక్కసారి ఆగమ్మా నీ
వద్దంటుండే చేయించానండి.
ఉండు చెప్పను
కాదు, ఇంటికి ఆనుకుని చేయరు, షిఫ్టింగ్ ఎందుకు అవుతుంది? అది మీదే కదా ప్రాబ్లం అది. ఇప్పుడు అది ఎందుకు బయటకు ఉంది, ఇది ఎందుకు లోపలికి ఉంది?
బడ్జెట్ రాదు సార్.
బాబు ఫోన్ ఇలాగి నా ఫోన్
ఈరోజు
ఎస్సీ గారికి చెప్తాను. ఎస్సీ గారికి చెప్పినా డి గారికి చెప్పిన?
టీ గారు చెప్పండి.
ఎస్సీ గారికి అవసరం లేదా?
సార్ నాకు చెప్పండి. టీ గారు 94408126
నంబర్ చెప్పు. 26
25 2595.
9440812595.
కాదు కాదు సార్, కాదు సార్, 25.
మరి ఫాస్ట్.
2585 95 sir, 2595 9.
సరిగా చెప్పు.
9440812595 595.
ఏపీఈపీడీసీఎల్కు స్వాగతం. విద్యుత్ సంబంధిత సమస్యలపై మా టోల్ ఫ్రీ నంబర్ 1912కు ఫోన్ చేసి
రాంగ్ నంబరా? అండి. ఈ గారు నమస్తే శామ్యూల్ గారు. ఇప్పుడు నేను రామదాస్పేట, ఇది
ఆనందాన్ని.
46 వార్డు రామదాస్పేట దగ్గర ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఒక ఎలక్ట్రిసిటీ పోల్స్ ఒక ఇంటికి ఆనుకుని వేస్తారు. దీనికి పక్కన ఉన్న పోలేమో బయటికి వేసారు, ఒకటేమో ఇంటికి ఆనుకుని వేసారు. ఇప్పుడు మన ఏఈని అడిగితేనేమో దీనికి డబ్బులు కట్టాలని అంటున్నారు పోల్ షిఫ్ట్ చేయాలంటే.